అంతన్నారు ఇంతన్నారు, చివరికి చేతివాటం ప్రదర్శిస్తున్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో కొత్తగా పదవి తీసుకున్న ఓ వ్యక్తి హస్తలాఘవంలో ఆరితేరిపోయాడు. దొంగలెక్కలు చూపి లక్షల రూపాయలను స్వాహా చేస్తున్నారు. ఈ దోపిడీకి సంబంధించిన సంచలన విషయాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. అయినప్పటికీ సంబంధిత వ్యక్తి చేతివాటం ప్రదర్శించడంలో ఎక్కడా వెనక్కి తగ్గడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. నెల్లూరు నగర కార్పొరేషన్లో 56 ట్రాక్టర్లున్నాయి. నగరంలో చెత్తను తరలించడానికి ఈ ట్రాక్టర్లను వినియోగిస్తారు. ఇందుకోసం ఒక్కో డివిజన్కు 2 ట్రాక్టర్లను కేటాయించారు. ఒక్కో వాహనం రోజుకి 3 ట్రిప్పులు తిరగాలి. ఇందుకుగాను ఒక ట్రాక్టర్కు రోజుకి 3,750 రూపాయలను కార్పొరేషన్ చెల్లిస్తోంది. అంటే 2 ట్రాక్టర్లు రోజుకు 6 ట్రిప్పులు తిరగాలి. కానీ ఒకటి కంటే ఎక్కువ ట్రిప్పులు తిరగడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. అయినప్పటికీ బిల్లులు మాత్రం పూర్తిగా డ్రా చేసేస్తున్నారు. అలా డ్రా చేసిన బిల్లులను ట్రాక్టర్లు తిప్పుతున్న కాంట్రాక్టర్తో పాటు ఇటీవల కొత్తగా పదవిలో కూర్చున్న వ్యక్తి పంచుకుంటున్నారు. కార్పొరేషన్లో ఈ విషయంపై భారీగా గుసగుసలు వినిపిస్తున్నాయి. కార్పొరేషన్ను అందరికీ అందుబాటులోకి ఉంచి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామన్న ఆ వ్యక్తి చేతివాటం ప్రదర్శించడం చూసి అధికారులే విస్తుపోతున్నారు. వీళ్ల నగరాన్ని అభివృద్ధి చేసేది అని అటు ప్రజలు కూడా అసహించుకుంటున్నారు. కాదేది దోపిడీకి అనర్హం అనే విధంగా రెచ్చిపోతున్న ఇలాంటి నాయకులను వచ్చే ఎన్నికలలో ఓడించి తీరుతామని ప్రజలు చెప్తున్నారు.